Hello hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజు ఒక సింపుల్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అందరూ చేస్తారు, మామూలుగానే చేయడం కూడా అందరికీ రాదు కదండి. సింపుల్ recipe అండి. మనము ఇంట్లో ఈ విధంగా చేసుకున్నప్పుడు నలుగురు వచ్చినప్పుడైనా చేసి పెట్టేయచ్చు. అడావుడిలో మనము ఏ ఊరికైనా వెళ్ళేటప్పుడైనా మనం లంచ్ బాక్స్లోకి ఈ విధంగా తీసుకొని వెళ్ళొచ్చండి. పిల్లలైనా పెద్దలైనా ఎంతగానో ఇష్టపడే ఈ రెసిపీని మిస్ అవ్వకుండా చూసేయండి ఫ్రెండ్స్. మరి చూడండి, నేనైతే 8 గుడ్లు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, 50 గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను, 5 టమాటాలు కూడా తీసుకున్నాను. కడిగి నీట్గా పక్కకు పెట్టేసుకోవాలి. 50 గ్రాముల పచ్చిమిర్చి నీళ్ళన్నీ ఆరిపోయాక ఇలా మనము అడ్డములో చుంచి మిక్సీ జారులో వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా మిక్సీ జారికి మూత పెట్టేసి మంచిగా గ్రైండర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ అనేది మెత్తగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం పచ్చిమిర్చి పేస్ట్ మెత్తగా రుబ్బేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని ఎక్కువ నూనె కాకుండా మరీ తక్కువ నూనె కాకుండా దానికి కావాల్సినంత నూనె వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 3 స్పూన్ల నూనె వేసుకుంటే మనకి ఉల్లిపాయలకు సరిపోతుంది, మిగతా వాటికి కూడా సరిపోతుంది. మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత వేడైన నూనెలో ఇలా కలిపేసుకోవాలండి. ఐలో మంట పెట్టకుండా సిమ్లో పెట్టేయండి. 2 నిమిషాలు మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గాక మరి ఒకసారి మూత తీసేసి కొంచెం సాల్ట్ అనేది వేయాలండి. సాల్ట్ వేయడం మూలంగా ఉల్లిపాయలు అనేది త్వరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు అనేది బాగా పడుతుంది, టేస్ట్ అనేది కూడా ఎక్కువగా వచ్చేస్తుంది. మరొక 2 నిమిషాలు మరీ మూత పెట్టేసుకొని మరొకసారి తీసేసి చూడండి, ఈ గోల్డెన్ కలర్ చిటికలో వచ్చేస్తుంది కదా. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. చూడండి, ఎలాంటి కష్టం కాకుండా ఇలాంటి రెసిపీలు అప్పుడప్పుడు మీరు కూడా చేసి తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మరి 5 టమాటో ముక్కల్ని సన్నగా తరిగి మనము ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామా. ఇలా వేసేసుకొని టమాటా ముక్కలు కూడా ఉల్లిపాయ ముక్కలు కలిసేలా మరొకసారి మనము ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలిపేసుకున్న టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇది చూడండి, సిమ్ములో పెట్టి మరొక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. మరొక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసేసాం. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా ఫ్రెండ్స్. మరి అలాగే ఒక కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఈ సింపుల్ recipe చూడండి, ఎలాంటివి ఏమి వేయకుండా, కారం పొడి ఎలాంటివి లేకుండా, అల్లం పేస్టు, కరివేపాకు, పోపు దినుసులు, ఎలాంటి మసాలాలు లేకుండా మరి ఈ recipe అయితే మీకు చూపిస్తున్నాను కదా. మీరు చేసేయండి ఫ్రెండ్స్, మరి చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళు తెగ మెచ్చేసుకుంటారు. మరి పచ్చిమిర్చి పేస్టును కూడా ఫ్రై అయిపోయిన ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసేసుకుందామా. ఇలా వేయడం మూలంగా బాగా ఇది కూడా ఫ్రై అయిపోతుంది. అడుగుకు ఏమైనా పచ్చిమిర్చి పేస్ట్ ఉంటే ఒక చుక్క వాటర్ వేసి దాన్ని స్పూన్తో తిప్పేసి ఈ మనము టమాటా దాంట్లో వేసేసుకున్నాం మనకు సరి అండి. చూడండి, ఫ్రై అయిపోయేది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోతేనే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. మరి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్టు టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి.
చూసి పెట్టాం కదా పక్కకి, ఎప్పుడెప్పుడు అన్నట్టు గుడ్లు ఉంటాయి, ఎప్పుడెప్పుడు తినాలని మనము అనుకుంటాం కదా ఫ్రెండ్స్. మరి చూడండి, 8 గుడ్లు ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటైతే నేను చక్కగా కొట్టిపోసుకున్నానండి. ఇలా మనము కొట్టిపోయడం మూలంగా చూడండి ఈ విధంగా గుడ్లు అనేది వచ్చేస్తుంది. మంట మాత్రం మీరు ఎప్పుడు సిమ్లోనే పెట్టండి. ఈ కర్రీ మాత్రం ఈ recipe చేసేటప్పుడు సిమ్లో పెట్టడం మూలంగా టేస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది, త్వరగా అవుతుందండి. మనం ఐలో పెట్టడం మూలంగా త్వరగా అడగంటిపోయి రుచి అనేది కోల్పోతుందండి. చూడండి ఇలా చక్కగా ఫ్రై అయిపోతుంది. మరి అందరూ మామూలుగా ఎప్పుడు egg pulusu, egg curry, egg masala, egg fry ఇలా egg bhurji చేస్తూనే ఉంటారు కదా. అలా కాకుండా ఒక టమాటో వేసి చూడండి, టేస్ట్ అసలు వేరే లెవెల్ అండి. చూడండి టమాటో ఎగ్ పొరటా ఎంత ఈజీ ఫ్రెండ్స్. మరి బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, వంట రాని వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దలైనా చూస్తుంటేనే నోరూరిపోయేలా ఈ recipe ఇట్టా నేర్చేసుకొని అట్టా తినేయచ్చండి. చూడండి టమాటో మనకి ఇది చూడండి, టమాటో ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసిన ఈ egg bhurji అయితే రెడీ అయిపోయేది కదా. మరి కట్ చేసి పెట్టిన నిగనిగలాడే కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా అలంకరించేసి మనం స్మెల్ కోసమైనా ఫ్లేవర్ కోసమైనా చక్కగా కమ్మగా ఉంటుంది. కొత్తిమీర మాత్రం తప్పనిసరిగా మిస్ అవ్వకుండా వేసేయండి ఫ్రెండ్స్. మరి మీరు ట్రై చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కైనా ఇంకా రిలేటివ్స్కైనా ఎవరికైనా ఫ్రెండ్స్. మరి ఈ recipe మిస్ అవ్వకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.